విశ్వ ఇంటికి రాగానే మా చెల్లెలు ఎక్కడా అంటూ విశ్వాను పట్టుకుని కొడతారు ధీరజ్ సాగర్ చందులు. అటు శ్రీవల్లి ఈ బండ సచ్చినోడు నా పేరు చెప్తాడేమో అని భయపడుతూ ఉంటుంది. ఇక ఆ ముగ్గురిని నెట్టిపాడేసి విశ్వ, ఏంట్రా మీకు మీ చెల్లెలు కావాలా? ప్రస్తుతం మీ చెల్లెలి పరిస్థితి ఈ మల్లెపూలలాగా నలిగిపోయింది అంటూ మల్లెపూలను నలిపి మరీ చూపిస్తాడు విశ్వ. నేను మీ చెల్లెల్ని తీసుకుని వెళ్ళలేదు, తనంతట తానే నా దగ్గరికి వచ్చింది. మీకు కోపం వచ్చినా మీకు గుండె పగిలి చచ్చినా ఇదే నిజం, మీ చెల్లెలు రాత్రంతా నాతో ఉంది అని అంటూ ఉంటాడు విశ్వ. ఆ మాట వినగానే రామరాజు ఆవేశంతో వెళ్ళి విశ్వ చెంప పగల కొడతాడు. ప్రాణం పోయినా అది తప్పు చేయదురా, అది ఈ రామరాజు కూతుర్రా, పరువు పోయే పని చేయదు అని అంటూ ఉంటాడు. చచ, ఇదే మాటని కొన్ని క్షణాల తర్వాత చెప్దిగాని ఇక్కడే ఉండు అంటూ అమూల్యాన్ని తీసుకురావడానికి వెళ్తాడు విశ్వ. రా బంగారం, అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు, రా రా అని అంటూ ఉంటాడు. అమూల్య కారు దిగేసరికి రామరాజుకి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదిగో నీ కూతురు రాత్రంతా నాతోనే ఉంది, నాతో గడిపింది అంటే నమ్మలేదు కదా, ఇప్పుడేమంటారు అని అంటూ ఉంటాడు విశ్వ. ఇక అమూల్య భుజంపై చేయి వేసుకుని తీసుకొచ్చిన విశ్వ, ఇప్పుడు నమ్ముతారా, రాత్రి మొత్తం నాతోనే ఉంది, ఇద్దరం బాగా ఎంజాయ్ చేశాం, చాలా భద్రంగా చాలా జాగ్రత్తగా మీ ఇంటికి తీసుకుని వచ్చాను, తీసుకెళ్ళండి. అవునరా రామరాజు, ఈ సీన్ చూడగానే నువ్వు గుండె పగిలి చావాలి కదా, ఇంకా బతికే ఉన్నావు అంటే నీ గుండె గట్టిదేరా, కానీ చస్తావు, ఇక నుంచి మానసికంగా చస్తావు. ఎందుకంటే ఒక రోజంతా నీ కూతురు నాతో గడిపింది, అయినా సరే నీ కూతురు నేను పెళ్లి చేసుకోను, అలాగని నాతో తిరిగిన దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వడూ ముందుకు రాడు. పెళ్లి పటాకులు కాకుండా మిగిలిపోయిన నీ కూతుర్ని చూసి అనుక్షణం నరక అనుభవించి చేస్తావు అని అంటూ ఉంటాడు విశ్వ. ఆ మాటతో ధీరజ్, ఏ పాపం తెలియని నా చెల్లెలిపై తప్పు చేశావని నింద వేస్తున్నావేంట్రా అని దూసుకొస్తాడు. అప్పుడు అమూల్య, ఆగండన్నయ్య, మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని తన మెడలో తాళిని చూపిస్తుంది. అది చూసేసరికి విశ్వకి సౌండ్ ఉండదు. భద్రావతి మొహంలో షాక్ షాక్ అవుతూ ఉంటుంది. అమూల్య ఇచ్చిన షాక్తో అక్కడున్న వాళ్ళంతా కూడా బిత్రపోయి చూస్తూ ఉంటారు. ఒరే విశ్వ, పెళ్లి చేసుకోవడం ఏంట్రా, దానికి తాళి కట్టావా అని అడుగుతుంది భద్రావతి. లేదు లేదు, నేను దాన్ని పెళ్లి చేసుకోలేదు, జస్ట్ మేము రాత్రంతా సరదాగా గడపమంతే, ఇది డ్రామాలాడుతుంది అని అంటూ ఉంటాడు విశ్వ. ఆ మాటతో వాళ్ళ పెద్దమ్మ వాడి చెంప పగలు చెల్లుమనిపిస్తుంది. మీరు పెళ్లి చేసుకోకపోతే పెళ్ళైందని ఎందుకు చెప్తుందిరా, ఇంతసేపు ఇష్టపడి వచ్చేసామని చెప్పావు కదరా అని అంటూ ఉంటుంది. లేదు పెద్దమ్మ, వాడు తాళి కట్టలేదు అని భద్రావతి చెప్తూ ఉంటుంది. నువ్వు నోరు ముయ్యవే, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, మీ పగల కోసం వాళ్ళ జీవితాన్ని నాశనం చేయొద్దు అని అంటూ ఉంటుంది. ఇక ముగ్గురు అన్నదమ్ములు విశ్వగాన్ని పట్టుకుని కొడుతూ ఉంటారు. దాంతో వాళ్ళ పెద్దమ్మ, ఆగండ్రా, వాణ్ణి ఇష్టపడితే పెళ్లి చేసుకున్నానని స్వయంగా మీ చెల్లె చెప్పింది కదరా, గొడవని ఇంకా పెద్ద చేస్తున్నారేంట్రా, పొండ్రా అని అంటుంది. ఇక అమూల్య తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న పెద్ద తప్పు చేశాను, క్షమించు నాన్న అని వేడుకుంటూ ఉంటుంది. Thanks for watching.